చూడండి ఫ్రెండ్స్, మనము ఈ ఆర్డినరీ ఈ పగిలిపోయిన ఈ బెలూన్ ముక్క, అట్లాగే ఈ బాటిల్ క్యాప్, ఈ బాటిల్ క్యాప్తో మనం విజిల్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ బాటిల్ క్యాప్ పైన ఈ పగిలిపోయిన రబ్బర్ బెలూన్ని ఈ విధంగా గట్టిగా సర్ఫేస్ గట్టిగా వచ్చే విధంగా మనము పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అమర్చుకోవాలి. ఈ విధంగా అమర్చుకొని ఇలా వదలడం వల్ల మన లంగ్స్ కూడా చాలా మంచిదండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి కూడా చేసి చూపించండి, చాలా ఆహ్లాదంగా ఉంటుంది, కొత్తదనంగా. మనం చిన్నప్పుడు ఈ విధంగా ఊదేవాళ్ళం కదా బెలూన్లు, గాలి లోపలికి పీల్చుకొని బయటికి వదలటం, బెలూన్లు ఈ విధంగా ఉబ్బేట్టుగా తయారు చేయటం. సో అలా చేయటం వల్ల మన రెస్పిరేషన్ పవర్ కూడా బాగా పెరుగుతుంది. అట్లాగే పిల్లలకు కూడా ఇది తయారు చేయించి చూపించండి, వాళ్ళలో ఉన్నటువంటి ఈ ఊపిరితిత్తులు రెస్పిరేషన్ కూడా బాగా పెరుగుతుంది. Thank you.